సో బేసిక్గా ఈ మధ్య youth, including men and women, పెళ్ళి అనేది పోస్ట్పోన్ చేస్తూ, కెరియర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ, పార్టీస్కి ఎక్కువ అలవాటు పడి అండ్ యూజువల్గా ఫ్రీ లైఫ్ స్టైల్ అనేది అలవాటు పడి ఈ పెళ్ళి అనేది పోస్ట్పోన్ చేసుకుంటున్నారు. సో దానివల్ల యూజువల్గా మనకి ఫీమేల్స్లో ఎంత ప్రాబ్లం వస్తుందో మేల్స్లో కూడా అంతే ఈక్వల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో మేల్స్లో యూజువల్గా ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ మనకి టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. సో యూజువల్గా ఈ సాఫ్ట్వేర్ జాబ్స్, నైట్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మెయిన్గా ఎందుకు అని అంటే టెస్టోస్టెరాన్ అనేది న్యాచురల్గా మనకి యూజువల్గా నైట్ టైమే ప్రొడక్షన్ అనేది ఉంటుంది, ఏం చేయకపోయినా కానీ. సో ఈ నైట్ టైమ్ మనకి ప్రాపర్ స్లీప్ అనేది లేకుండా, లైక్ జాబ్ వల్ల కానీ, లైక్ పార్టీస్ వల్ల కానీ, ఇంకేదైనా రీజన్స్ వల్ల మనకి నైట్ స్లీప్ అనేది ప్రాపర్ లేకుండా, సర్కేడియన్ రిథమ్ అనేది మెయింటైన్ కాకపోతే టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి లో ఉంటాయి. సో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి వేరే ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి స్పర్మ్లో డిఎన్ఏ అనేది డ్యామేజ్ అవుతుంది. సో దీనివల్ల ఏంటి అని అంటే పుట్టబోయే బేబీస్కి జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ, లైక్ బేబీస్ మెంటలీ రిటార్డెడ్ ఉండడం కానీ, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ దాంతోపాటు మనకి స్పర్మ్ కౌంట్ కానీ, మొటిలిటీ, మార్ఫాలజీ అంటే ఇట్లా అబ్నార్మల్ స్పర్మ్స్ అనేవి ఎక్కువగా ఉండి మనకి పుట్టబోయే బేబీస్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. చాలామందికి ఏంటంటే మిస్క్యారేజెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో చాలా వరకు మనము మేల్ పార్ట్నర్ని లైక్ ఇగ్నోర్ చేస్తాం, లైక్ ఫీమేల్ సైడ్ ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటాం, కానీ మనం డీటెయిల్డ్ అనాలిసిస్ అనేది చేస్తే మనకి స్పర్మ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మదర్కి మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎర్లీ ఏజ్లో మనకి పుట్టే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే దీంతో పాటు ఎక్సెసివ్ ఆల్కహాల్ ఇంటేక్ కానీ, స్మోకింగ్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల కూడా మనకి they indirectly play a role on effect on sperm health అనమాట. వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా లైక్ ఏ టైంలో జరిగేవి ఆ టైంలో జరగడమే the most better option అనమాట. సో కరెక్ట్ టైంలో పెళ్ళి, పిల్లలు అనేవి అవుతే ఎటువంటి ఇబ్బందులు అనేవి మనకు ఉండవు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe for more such information. Thank you.